Friends, welcome to Maurimuchatlu అండి. మీరు ఇప్పుడు మనమైతే ఇప్పుడు అమరావతిలో వీడియో తీయడానికైతే వచ్చామండి. ఇది ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మనం బ్యాక్ సైడ్ చూసారు కదండి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ అను, దాని ఆపోజిట్లో మనకి ఏపీసీఆర్డీఏ మీటింగ్ హాల్ ఒకటి, అలాగే 3 కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదండి. అది ఎంతవరకు కంప్లీట్ అయినాయి, ఎంతవరకు పూర్తయినాయి, ఎలా జరుగుతున్నాయి పనులు అనే దాని మీద ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను అండి. ఇలాగే మీరు వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి. ఒకసారి వీడియో అయితే చూసేయండి, పదండి. కొన్ని ఎక్క అండి, అది చూసుకుంటే మనకి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ అండి. అలాగే చూసుకుంటే దాని ముందు వైపు ఇక్కడ పనులు అనేవి చాలా వరకు పూర్తయినాయండి. ఇది వచ్చేసి మొత్తం మనకి చూడొచ్చు, ప్రీ ఫ్యాబ్రికేటెడ్ తరహాలో అయితే ఈ బిల్డింగ్ని నిర్మిస్తున్నారండి. ఈ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఈ ప్రీ ఫ్యాబ్రికేటెడ్ పద్ధతి ఏంటంటే ఇలాగా మనకి పిల్లర్స్ అనేవి ఉండవండి సిమెంట్తో. ఇలాగా మనకి ఐరన్ పిల్లర్స్, ఇది స్ట్రాంగెస్ట్ ఐరన్ మెటీరియల్తో అయితే ఈ నిర్మాణం అనేది మొత్తం పూర్తయిద్ది. అలాగే దీనికి మనకి 2 ఫ్లోర్లు కావాలన్నా కానీ మనకి స్ట్రాంగ్ ఐరన్ అనేది యూస్ చేస్తారండి బాగా. దీనిలో ఏంటంటే చాలా సులువైన పద్ధతి అన్నమాట. ఇలాగా నిర్మించిన తర్వాత దానికి ఇలాగ వాల్స్ అనేవి లేపుతారండి. చూడొచ్చు మీరు, ఇలా గోడలు అనేవి కడతారన్నమాట. ఇది ఏంటంటే చాలా ఈజీ పద్ధతి అన్నమాట. ఇవి ఆల్రెడీ చూడొచ్చు మీరు. ఇవి ఈ మధ్య కాలంలో అయితే ఇవే ఎక్కువగా నిర్మిస్తున్నారండి. మనం చూసుకున్నట్టయితే ఇదిగోండి, ఇప్పుడు ఇటువైపు చూస్తారు కదా, గోడ అనేది కడుతున్నారు. అలాగే ఇవి మొత్తం అయితే మనకి 3 అనేవి ఉన్నాయండి. ఒకటైతే ముందుగా పూర్తవుతుంది అనమాట. ఇది కూడా చూడొచ్చు, చాలా పెద్ద హాల్ అండి. ఇలాగా స్ట్రాంగ్ ఐరన్ మెటీరియల్ అయితే యూస్ చేస్తారన్నమాట ఈ ప్రకారంగా నిర్మించే బిల్డింగ్స్కి అయితే. ఒకసారి మనం ముందు వైపు వెళ్ళి చూద్దాం. ఇటువైపు కూడా చూడొచ్చు మీరు. ఇవన్నీ ఏంటంటే అండి, వేరే చోట నుంచి అయితే మనకి ఫ్యాక్టరీలో అయిన తర్వాత తీసుకొస్తారనమాట. ఇవనేవి తీసుకొచ్చి కన్స్ట్రక్షన్ కోసం యూస్ చేస్తారు.
చూడొచ్చు. అటువైపు లోపల కూడా పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది ఒకసారి వెళ్దాం, మనం వెళ్ళి చూద్దాం. చూస్తున్నారు కదండి, ఇలా కాంక్రీట్ని అయితే తీసుకెళ్తున్నారు. లోపల ఫ్లోర్ అయితే వేస్తున్నారండి, కింద ఫ్లోరింగ్ అయితే చేస్తున్నారు. అలాగే మనకి ముందు వైపు వర్కర్లు వచ్చేసి రాడ్ బెండింగ్ ఇవన్నీ చేస్తున్నారండి. ఒకసారి అవి చూపిస్తాను మీకు. ఇదిగోండి, లోపల ఫ్లోరింగ్ చేస్తున్నారు, చూడొచ్చు మీరు ఇక్కడ. అలాగే మనకి పక్కన ఇంకా రెండు ఇలాగే సేమ్ ఇదే వైశాల్యంతో రెండు హాల్స్ అయితే వస్తాయండి. దానికోసం కూడా సిద్ధమవుతుంది అన్నమాట, చూడొచ్చు. అలాగే ఇక్కడైతే మనకి రాడ్ బెండింగ్ అనేది చేసుకుంటున్నారండి ఇక్కడ. అలాగే ముందు వైపు చూసారు కదండి, ఎల్లో కలర్ పెయింట్ వేస్తున్నారు, అవి రస్ట్ అవన్నీ పట్టకుండా ఉండడం కోసం అయితే. ఇదండి, మనం ఒకసారి APCRDA కూడా వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, కింద ఫ్లోరింగ్ కూడా వేస్తున్నారు, చూడొచ్చు మీరు ఇది. ఇదిగోండి, మనం కొంచెం లోపలికి వచ్చాం పర్మిషన్ అనేది తీసుకొని చూపించడం కోసం. ఇక్కడ చూసారు కదండి, ఇంకో షెడ్ కోసం అయితే రెడీ చేస్తున్నారు. లోపల చూడొచ్చు మీరు. అలాగే అక్కడ చివరి దాకా ఉందండి మనకి, అక్కడ కూడా రెడీ అయింది, చూడొచ్చు. ఇదండి, మనం APCRDA దగ్గరికి వెళ్ళి చూసేద్దాం ఒకసారి ఎలా జరుగుతుంది ఏంటి అనేది. అండి, మనం అయితే ఇప్పుడు APCRDA building దగ్గరికి వచ్చామండి. మీటింగ్ హాల్ ఎలా నిర్మిస్తున్నారు, ఏ ప్రక్రియలో నిర్మిస్తున్నారు చూసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం APCRDAకి మంచి అద్భుతమైన ఎలివేషన్స్ అయితే బిగిస్తున్నారు, అద్దాలు బిగించేశారు. ఆ ఏ అంటే తెలుసు కదండి, ఏ అంటే అమరావతి ఆంధ్రప్రదేశ్ APCRDA, దానికి చిహ్నంగా ఏ అయితే మంచిగా నిర్మిస్తున్నారు, అది కూడా చూడండి ఒకసారి. అలాగే మీరు ఇక్కడ దాకా చూసారని నచ్చే ఉంటుంది, ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే APCRDA లోపలికి వచ్చామండి. ఇలాగే చూడొచ్చు, ఈ కొత్తగా ఈ పైపులను అయితే తీసుకొచ్చారు. మనం లోపల ఈ డ్రైనేజ్ సిస్టమ్కి దీనికి వాడే పైపులు అనమాట ఈ గ్రౌండ్ ఫ్లోర్లో. అలాగే ఇటువైపు చూసుకుంటే ఇవి మనకి ముందు వైపు ఒక షెడ్, అలాగే మనకి పార్కింగ్ టైప్లో నిర్మిస్తారు కదండి, దానికోసం అయితే తీసుకొచ్చారన్నమాట. ఈ చూడొచ్చు మొత్తం. అలాగే మనకి ఏ అనే సింబల్ అయితే ఇప్పుడు బాగా కనిపిస్తుందండి. ఏ అంటే మన అమరావతికి చిహ్నం అన్నమాట. అలాగే మంచి అందమైన ఎలివేషన్స్తో అయితే ఉందండి. మనం గూగుల్లో ఏ విధంగా చూసి ప్రజలందరూ సెలెక్ట్ చేశారో ఆ రూపం అయితే మనకి ఒక పక్క వైపు కనిపిస్తుంది అన్నమాట. చూడొచ్చు మీరు ఇది ఎంత అందంగా కనిపిస్తుందో. అలాగే ఇటువైపు కూడా బిగించాల్సి ఉందండి. ఒకసారి చూడండి, ముందు వైపు కూడా చాలా మెటీరియల్ అయితే తీసుకొచ్చారు. అలాగే ముందు వైపు అయితే మనకి తవ్వుతున్నారండి. అది ఎందుకు తవ్వుతున్నారంటే మనకు అక్కడ వాటర్ ట్యాంక్ అనేది నిర్మిస్తారండి మనకి, అందుకోసం అయితే తవ్వుతున్నారంట దాని పరంగా. అలాగే చూసుకుంటే లోపల మనకి సీలింగ్కి ఉపయోగించే సామాగ్రి అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. చూడొచ్చు మీరు ఇదంతా ఎంత మెటీరియల్ వచ్చిందో. మనకి ఇక్కడ దాకా రావడానికి అయితే పర్మిషన్ లేదండి, ఎందుకంటే ఇవన్నీ మెటీరియల్ ఉంది కదండి, ఏదన్నా జరిగినా కానీ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉండిద్ది కాబట్టి అందుకని మనమైతే వెనక నుంచి వచ్చి చూపిస్తున్నాం అనమాట మీకు. చూడండి ఒకసారి ఇక్కడ పనులు కూడా చేస్తున్నారు, చూడొచ్చు వర్కర్లను లోపల. ఇది సెంట్రల్ ఏసీ కదండి, దానికోసం కూడా ఏసీ కోసం కూడా ఈ సిద్ధమైనవి అనమాట. లోపల ఈ మొత్తం బిగిస్తున్నారు. ఈ మొత్తం 7 ఫ్లోర్లు ఉంటాయండి. 7 ఫ్లోర్లలో చూడొచ్చు మనకి ఒక సైడ్ అయితే మొత్తం పూర్తి చేశారు, ఇంకొక సైడ్ అయితే చేస్తున్నారు. వెనకమాల చూసుకుంటే ఎమ్మెల్సీ బిల్డింగ్స్ అండి. అలాగే ఈ సైడ్ చూడొచ్చు మనం, ఇక్కడ డ్రైనేజీ కోసం ఈ సిస్టమ్ అయితే బయట నిర్మించుకున్నారండి. ఇంకా లోపల ట్యాంకీ పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట, వాటర్ ట్యాంక్ దాన్ని నిర్మించడం కోసం. ఒకసారి మనం ముందుకు కూడా వెళ్ళి చూపిస్తా అండి మీకు. అలాగే వెనక పక్క కూడా చూద్దాం మనం ఒకసారి వెళ్ళి. ఇదిగోండి మనం కొంచెం లోపలికి వచ్చాం చూపించడం కోసం. ఇలాగే చూశారు కదండి, ప్రహరీ వాల్ అయితే నిర్మిస్తున్నారు చుట్టూరా. అలాగే లోపల ఇంకా మనకి ఐరన్ మెటీరియల్, ఐరన్ సామాగ్రి అయితే ఉంది, అది కూడా ఇంకా కొంచెం పని అయితే ఉందండి. ఇక్కడ నుంచి చూడొచ్చు మనకి ముందు వైపు మట్టి తోవారు చూసారా, అక్కడైతే మనకి ట్యాంకీ అనేది వచ్చిద్దండి ముందు వైపు. అలాగే ఇక్కడ చూస్తే మీరు మొత్తం సైడు ప్రహరీ వాలు అలాగే డ్రైనేజ్ సిస్టమ్ సంబంధించినంతా నిర్మిస్తున్నారు అన్నమాట. ఎలివేషన్ కూడా ఇక్కడ నుంచి కనిపిస్తుందండి. నేను ఇంకా ముందు వైపుకి వెళ్ళి చూపిస్తాను మీకు ఎలివేషను. అలాగే ఈ సైడ్ అనేది మనకి కొత్తగా కడ్డీలది వాల్ అయితే నిర్మించారండి, చూడొచ్చు వరుసగా. వెనక పక్క కూడా మనకి జనరేటర్ రూమ్స్ కానీ చేసుకునే వాటి కోసం అయితే వెనక ఈ ఐరన్ది ప్రీ ఫ్యాబ్రికేటెడ్ కన్స్ట్రక్షన్ ద్వారా నిర్మిస్తున్నారు కదండి, అది కూడా చూద్దాం మనం ఎంతవరకు వచ్చిందో. ఈ వీడియో కూడా మీరు ఎక్కడా బోర్ కొట్టదండి, చివరి దాకా అయితే చూడండి.
చూడండి ఒకసారి వర్కర్లు ఎలా ఉన్నారో. రెండో ఫ్లోర్ మీద అలా తాళ్ళు కట్టుకొని అయితే ఒకదాన్ని ఒకటి అందించుకుంటా పనులు అనేవి చేస్తున్నారు. కింద కూడా చూడొచ్చు మీరు ఎలా జరుగుతున్నాయి పనులు అనేది. కింద నుంచి అయితే వచ్చిందండి డైరెక్ట్గా మన గ్రౌండ్ ఫ్లోర్ దగ్గర ఇక్కడ అడ్డుగా ఉంది చూసారా, ఇక్కడ నుంచి అయితే మనకి ఏ అనేది స్టార్ట్ అవుతుంది. డైరెక్ట్గా 7th floor దాటి 8 ఫ్లోర్ల హైట్ ఉన్నట్టుగా వచ్చిందండి ఇది. చూడొచ్చు మీరు ఇక్కడ. అలాగే పైన వైపు కూడా చూడొచ్చు, కింగ్ లాగా అయితే ఇచ్చారండి ఆ రూపం అనేది. కింగ్ కిరీటం ఎలా ఉండిద్దో అలాగైతే ఉందన్నమాట ఇది. ఒకసారి వెనక పక్కకి వెళ్ళి చూద్దామండి మనం. చూడండి ఇలాగ ఐరన్ది ఇలాగా వాల్ అయితే నిర్మించాడు సైరు. అలాగే ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు ఎలివేషన్ ఎలా ఉందో చూసారు కదండి. ఆ సేమ్ డిజైన్లో ఉన్నట్టే ఉందన్నమాట ఎలివేషన్ కూడా. అలాగే లోపల పక్క కూడా చూడొచ్చు మీరు, ఇక్కడ పనులు వర్కర్లు అనేవాళ్ళు పనులు చేస్తున్నారు. ఎలివేషన్ బిగించిన తర్వాత చాలా బాగుందండి ఈ అద్దాల మీద. సైడ్ కూడా పూర్తయింది, ఇటు సైడు ఈ పక్క కూడా పూర్తయింది. ఇంకొక సగం పక్క ఉంది ఆ లెఫ్ట్ సైడ్ బిల్డింగ్కి. మొత్తం చూడండి ఒకసారి. మనం బ్యాక్ సైడ్కి వెళ్ళి చూద్దామండి. పక్కెమ్మట అన్నమాట. మీకు ఇక్కడ నుంచి ఇంకా బాగా కనిపించిద్ది లోపల ఎలివేషన్ ఏ విధంగా ఉందనేది. ఇలాగా చూడండి పై వరకు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూసారా, అదే ఎలివేషన్లో పార్టీ అండి అది. మొత్తం మనకి లోపల లైన్స్ లాగా వచ్చినాయి చూసారా, ఈ సెంటరింగ్ లోపల. చాలా బాగుందండి బిల్డింగ్. ఆ లోపల బ్లూ కలర్ గ్లాసెస్, దానిపైన వచ్చేసి ఇవి కొంచెం బ్లాక్ కలర్ మిక్స్డ్ లాగా చాలా బాగుందన్నమాట డిజైన్ అయితే. ఇదిగోండి మనం వెనక పక్కన వచ్చామండి. ఇది కూడా ప్రీ ఫ్యాబ్రికేషన్ పద్ధతిలోనే నిర్మిస్తున్నారనమాట. ఇది చూడొచ్చు, ఇది చాలా తొందరగా అయితే పూర్తి చేస్తున్నారండి వెనక పక్క. ఇవి ఏంటంటే మనకి జనరేటర్ రూమ్స్ కానీ ఈ కరెంటు ఉంటాయి కదండి, కరెంటుకి సంబంధించి మనకి రెయిన్ వర్షం పడినప్పుడు తడవకుండా ఈ దీనిలో అయితే పెడతారన్నమాట లోపల వైపు. చూడొచ్చు మీరు. ఇది వెనక పక్క అయితే మనకి ఎలివేషన్ అనేది చేయలేదండి, పక్కన వరకు అయితే చేశారు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదన్నమాట మనకి APCRDA దగ్గర ఇప్పుడు వరకు జరిగిన అప్డేట్ అయితే. నేను ఇచ్చి కూడా మనకి మన ఛానల్లో వీడియో పెట్టి కూడా ఒక 20 డేస్ అయిద్ది అనమాట APCRDA మీద. అందుకోసం అయితే నేను మళ్ళీ ఈ APCRDA గురించి అయితే ఇస్తున్నానండి. అలాగే మనకి 4 స్టార్ ఈ MLC buildings అండి బ్యాక్ సైడ్ ఉన్నాయి. 4 స్టార్ హోటల్ ఒకటి వస్తుంది కదండి, దానికి సంబంధించి కూడా ఇక్కడ సాయిల్ టెస్ట్ అనేది జరుగుతుంది. చూడొచ్చు మీరు వెనక పక్క. ఇది ఇంకా పూర్తవుతుందండి. ఒక 4-5 చోట్ల అయితే వీళ్ళు చేస్తారన్నమాట. ఈ ప్రదేశంలో వాళ్ళకి సంబంధించిన ప్లేస్లో అయితే 4-5 టెస్టింగ్లు అయితే చేస్తారండి వాళ్ళు. చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట. నా వీడియో కనుక ఫ్రెండ్స్, నా వీడియో మీకైతే నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని కొంచెం సజెస్ట్ అయిద్ది అనమాట మీరు లైక్ చేస్తే. లైక్ చేయండి. ఇది APCRDA దగ్గర ప్రస్తుతం పరిస్థితి అయితే ఇదిగోండి, మన వెనక పక్కే ఉందన్నమాట APCRDA. Thanks for watching friends.